అందరికీ యోగిని ఏకాదశి శుభాకాంక్షలు. గుడికి వెళ్దామని నేనైతే పూలు తెంపుకున్నా. ఆ రోజు చాలా విశిష్టమైనది. అందరూ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. నేనైతే కరీంనగర్లోని వెంకటేశ్వర టెంపుల్ అయితే చేరుకున్నా. ఈ టెంపుల్ చాలా ఫేమస్. ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో ఉత్సవాలు చాలా బాగా చేస్తారు. యోగిని ఏకాదశి కాబట్టి నేనైతే శనిదేవుణ్ణి పూజించా. నూనెతో నల్ల నువ్వులతో పూజించి దేవుడా నా పైనున్న శనంతా పోవాలని మంచిగా మొక్కుకున్నా. శని పూజ అయిపోయాక కాళ్ళను శుభ్రం చేసుకొని గజస్తంభం దగ్గర పూలు పెట్టేసి నా ప్రదక్షిణలు అయితే మొదలు పెట్టా. ఆ రోజు నేను 11 ప్రదక్షిణలు చేద్దామని మొక్కుకున్నా. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అవతారాలు అయితే ఎంత కలర్ఫుల్గా చాలా బాగున్నాయి చూడ్డానికి. గోవిందా గోవిందా అనుకుంటూ గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేశా. విష్ణు చక్ర నామాలు తిరుపతిలానే ఉన్నాయి. అలా నా 11 ప్రదక్షిణలు అయితే పూర్తి చేసుకున్నా.